అందరికీ నమస్కారం. పూర్వం కొన్ని మాసాలలో పూర్ణిమ రోజులలో సముద్ర స్నానం చేయాలి అని మన పూర్వీకులు పెట్టారు. సముద్ర స్నానం చేయడం వలన ప్రయోజనం ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన శరీరం మీద ఉండే స్వేద గ్రంథులు రోమాల వల్ల మూసుకొని ఉంటాయి. ప్రతి నిత్యం మన శరీరంపై ఉండే ఆ స్వేద గ్రంథులు పూర్తిగా తెరుచుకోబడవు. ఆ కారణంగా మన పూర్వీకులు వైద్యపరమైన ఒక నిర్ణయాన్ని చేస్తూ ప్రతి వ్యక్తి ఏడాదిలో నాలుగు సార్లు సముద్ర స్నానం చేయాలనే నియమాన్ని పెట్టారు. అందుకే ఆషాఢ మాసం, కార్తీక మాసం, మాఘమాసం, వైశాఖ మాసం పూర్ణిమల్లో సముద్ర స్నానం చేయడం ఆచారంగా వస్తుంది. అయితే ఇలా స్నానం చేయడం వల్ల శరీరంలో ఉన్న అనవసరమైన పదార్థం స్వేద రూపంలో బయటకు విసర్జించబడుతుంది. కాబట్టి సముద్ర స్నానం అనేది ఆధ్యాత్మికంగానే కాకుండా వైద్యపరంగా కూడా ఏర్పాటు చేశారు మన పూర్వీకులు. ఆషాఢ, కార్తీక, మాఘ, వైశాఖ నాలుగు మాసాల్లో వచ్చే పూర్ణిమ నాడు సముద్ర స్నానాన్ని చేయాలని శాస్త్రం చెబుతున్నమాట. ఈ నాలుగింటిని వ్యాస పూర్ణిమగా ఉత్సవాలుగా అందుకే చెప్పారు. సముద్ర స్నానం అంటే పూర్తిగా శిరో శరీరాన్ని శిరోజాలతో సహా సముద్రంలో ముంచి స్నానం చేయడం అన్నమాట. ఇలా చేస్తే శరీరంలోని రోమాల పాలు తెరుచుకొని శరీరంలో అనవసరంగా ఉండే స్వేదం మొదలైన వ్యర్థ పదార్థాలు బయటకు నెట్టబడతాయి. అది కాక శరీరానికి తగినంత ఉప్పదనం పట్టే కారణంగా చర్మ వ్యాధులు దరిచేరవు. ఏ హాని కలిగించే రోగక్రిములు శరీరానికి బహిర్భాగంలో ఉన్నాయో అవన్నీ ఆ సముద్ర బహి జలంలోనే ఉప్పదనం కారణంగా పూర్తిగా మరణించిపోతాయి, సౌఖ్యాన్ని చేకూరుస్తాయి. మన దేశంలోని పవిత్ర గంగా నది సహా అన్ని పుణ్య నదులు సముద్రంలోనే కలుస్తాయి. గంగా నది బంగాళాఖాతంలో కలుస్తుంది. అందువలన అది తప్పితే మిగతా సముద్రాలలో స్నానం చేస్తే పుణ్యం దక్కదు అని అనుకోవక్కర్లేదు. ప్రపంచంలోని సముద్రాలన్నీ ఎక్కడో ఒకచోట ఒకదానితో ఒకటి కలిసి ఉండేవే. అరేబియా సముద్రం, మా హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం మాత్రమే కాకుండా పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మొదలైన సముద్రాలు ప్రపంచంలో ఏదో ఒక చోట కలుస్తూనే ఉన్నాయి. అలాగే నదులన్నీ కూడా ఆ ప్రాంతాన ఉన్న సముద్రాలలోనే కలుస్తున్నాయి. అందువలన సముద్ర స్నానం ఉత్తమమైన ఫ పుణ్య ఫలితాలను ఇస్తుందని విశిష్టత కలిగింది చెప్తారు. సముద్ర స్నానం వలన గంగలో స్నానం చేసినందు వలన కలిగే పుణ్యం తప్పక లభిస్తుంది.